ఒక రాజు ఒకరోజు వేటకు వెళ్ళాడండి. వెళ్ళి ఒక అందమైన చిలుకను చూశాడు. ఆ చిలుకని ఇంటికి తీసుకొచ్చాడు. రోజు దానికి బాదం పస్తు, పిస్తా పప్పు, రకరకాల పప్పులతో మేపుతూ ఉన్నాడండి. చిలక కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అడవులోకి వెళ్ళి ఎగరాలి, వేటాడాలి, అప్పుడు భుజించాలని ఏం లేదు. హ్యాపీగా కాలు దగ్గరికి అన్నీ వస్తున్నాయి, సేఫ్టీ జోన్లో ఉంది. అప్పుడు రాజు కూడా ఆ చిలుకను చూసి చాలా సంతోషపడ్డాడు. అలా కొన్ని దినములైన తర్వాత చాలా రోజులుగా బందీగా ఉన్న నా చిలకని ఒకసారి కిటికీ తీస్తే పైకి హ్యాపీగా ఎగురుతుందేమని ఆలోచించాడు. కానీ కిటికీ రెక్కలు తీసాక ఆ చిలక ఎగరలేదు. అది చూసి రాజుగారు చాలా బాధపడ్డారు. వెంటనే రాజు ప్రకటన చేశారు, నా చిలకని ఎవరైనా ఎగరేస్తే వాళ్ళు బహుమతి ఇస్తానని చెప్పారు. చాలామంది వచ్చి ప్రయత్నించారు, కానీ చిలక ఎగరలేదు. కానీ ఒక రైతు వచ్చాడు. ఆ రైతు ఆ చిలకను ఎగరేశాడు. ఏ చిలక అయితే చెట్టు కొమ్మ మీద కూర్చుందో కొమ్మను నరికాడు. వెంటనే అది ఎగిరిపోయింది. చూసారా, మనం కూర్చున్న చోటే ఉంటే ఏది సాధించలేం. మనం కూర్చున్న చోట.